కాకుండా చాలా ఓపెన్గా, చాలా దాన్ని ఏమంటారు, అవతల వాళ్ళని గిల్లినట్టయింది. ఏమని? నా బీసీ, నా ఎస్సీ, నా ఎస్టీ, నా మైనార్టీ, ఇదే పదం.
నా ఓసీ అనలేదా? నా ఓసీ అనలేదు.
అంతే కదా. ఓసీలంతా ఒకటే, మేము అవసరం లేనప్పుడు నువ్వెందుకులే అనుకున్నారు. మమ్మల్ని అవసరం లేదనుకుంటున్నాడు కదా జగన్మోహన్ రెడ్డి, వద్దులే అయితే అనుకున్నారు.
కానీ ఇక్కడ ఒక చిన్న డౌట్, అంటే మీరు చాలాసార్లు అన్నారు, మీకు తెలుసు, ఇవన్నీ బాగా చూశారు రాజకీయాలు. ఆంధ్రప్రదేశ్ కుల రాజకీయాలు కేర్ ఆఫ్ అడ్రస్ ఇప్పుడు మనం చెప్పుకునేది, అది వాస్తవం కాదో కూడా. కానీ ఆ కేర్ ఆఫ్ అడ్రస్ అనుకున్న దాన్నే కదా ఆయన చేశారు కుల రాజకీయాలు, కానీ ఎందుకు సక్సెస్ అవ్వలేదు?
కుల రాజకీయాలు అగ్రకుల రాజకీయ కేర్ ఆఫ్ అడ్రస్ కానీ మిగతా కులాలది కాదు. వాళ్ళు ఇందులో తమ పాత్ర కూడా కోరుకుంటున్నారు కానీ వాళ్ళకి రాజ్యాధికారం అన్నటువంటిది కాదు అన్నది కనబడుతుంది. రెండవది, ఇక్కడ ఆయా కులాల్ని నేను దగ్గరికి తీస్తున్నాను అంటున్నాడు కానీ వాళ్ళకి రాజ్యాధికారం ఇవ్వడు కదా.
అవును.
ఇంకోటి, బీసీ ఎస్సీ ఎస్టీలు రాజ్యాధికారం అన్నటువంటిది వాళ్ళ ఆకాంక్ష ఇంకా పూర్తి స్థాయి రూపం సంతరించుకోలేదు దక్షిణాదిలో పర్టికులర్గా చెప్పాలంటే. ఎందుకంటే